ఆ? వంట చేస్తున్నావా? ఓకే, నువ్వేం చేస్తున్నావు aadya? నువ్వు కూడా వంట? ఏం వంట?
పప్పు వంట.
ఆ?
పప్పు వంట.
పప్పు వంట. ఓకే, ఏమేసావు పప్పులో? ఏమేమి వేసావు? ఓకే, చేస్తున్నావు ayansh? ఆ? దోసామా? aadya పప్పామంట. aadya పప్పాం.
నేను
నువ్వు పప్పా?
అవి అవి తీసుకున్నా.
ఉమ్.
ఒక చోటు పప్పు, ఒక చోటు.
అక్కడ కూర్చోవద్దా?
అక్కడ.
ఓకే.
అనుపం.
అన్న పప్పామా? ఓకే.
అమ్మకు.
అమ్మకు పెడతావా ayansh? నువ్వు aadya, నువ్వెవరికి పెడతావు? నాకా? ఇంకా?
నాన్నకు.
నాన్నకి ఇంకా?
అన్నకు.
ఇంకా?
పెట్టట.
ఆ?
పెట్టట.
ఎవరికి?
కేక మామకు.
ఆ. ఇంకా?
గెట్టిసా.
నువ్వు తీసావా?
నీ తిన్నా.
తిన్నావా?
తిన్నా తిన్నా. ఇక్కడ బయట సోను.
సౌండ్ వచ్చిందా? ఎవరు చేశారు?
నోను.
నాన్న. నాన్న ఆఫీస్ వెళ్ళాడమ్మా.
అంకుశిషు.
అంకు లేడు కదా, అంకు ఇండియా వెళ్ళాడు. ఏమైంది?